హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ చూసారు కదా, భువనగిరి కోట. సో మా పిల్లలు చూడరి బోర్ దగ్గర ఎట్లా ఆడుతురు. వద్దు నాన్న, బట్టలు తడుస్తాయి. విక్కీ అట్లా జుట్టు తడుపుకోవద్దు, హెడ్ఏక్ వస్తుంది. చిన్నంలో బట్టలు తడుస్తాయి నాన్న. అంత మంచి పచ్చటి ఎన్విరాన్మెంట్ కదా. మనం ఇన్ని రోజులు సిటీలో ఉండి ఒకేసారి ఒక ఐదారు నెలల తర్వాత ఇట్లా పల్లెకి వచ్చి ఇట్లా పచ్చటి పొలాలు చూస్తుంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ వాటర్ బా ఇంకో చెప్పు లేకుండా ఉంటే ఇట్లా ముళ్ళులు గుచ్చుకుంటాయి, ముళ్ళులు గుచ్చుకుంటాయి నాన్న. భువనగిరికి వచ్చినాం నిన్న మేము, పెద్దమ్మ గుడి దగ్గరకు వచ్చినాము. మా చెల్లె మొక్కుందంట బియ్యం పోసేది. సో అమ్మవారికి అయితే ఒడి బియ్యం పోస్తుందంట. సో ఈరోజు సండే అందరం వచ్చినాం. ఇంకా చాలా బాగుంది, ఇక్కడే వండుకొని తింటే అయితే బాగుంటుంది. సో ఈ గుడి దగ్గర ఉండేటామె ఇంటికి పోయిందంట, టైం అయిపోయిందని. మళ్ళీ మా మరిది పోయి తీసుకొని వచ్చింది ఇప్పుడే ఆమెని. గుడి లాక్ ఓపెన్ చేస్తుంది. పెద్దమ్మ తల్లి మా కులదైవం అన్నట్టు బియ్యం పోసే కార్యక్రమం అయితే చేస్తాం. బొడ్రాయి ఎన్ని గంటల వరకు ఉంటావు రోజు?
రోజు ఒంటి గంట రాకుండా ఉంటా.
అవునా?
ఇయ్య ఉండు
ఆదివారం ఆదివారం బోనం పెడతావా?
ఆ పెడతా. ఇవాళ పెట్టలే, మళ్ళా పెట్టాలి. ఇక రేపంతా కడగాలిగా, కావును కలుస్తారుగా.
అవును.
ఆ సాయంత్రం కడగాలి.
అట్లా కలిసి వచ్చింది అంతే.
ఏమైంది?
నేను చేస్తాను.
దాకా కూర్చో.
ఇక
వేయచ్చు, మీ బావ వేయచ్చు, ఐదుగురం అయితే.
చెయ్య.
మొగలు కూడా పోస్తారు బియ్యం.
అవును, ఇద్దరిద్దరు బట్టి పోస్తారు కదా అమ్మకి.
అట్లయినా పోయచ్చు, ఎవరు
పసుపు వేసిన, ఫస్ట్ పసుపు
నూనె వేసిన కొంచెం.
వేసి ఒక చెక్క ఖర్జూర పండు ఇందులో వేసినావారా?
ఆ పువ్వులు ఇక్కడ
పెట్టరా అమ్మవారికి?
ఇంకేం పెట్టాలి?
అయ్యా ఇక
జాకెట్
అగ్గో ఈయన చూడు, అది పెడతాం పెడతాం.
తారకాలమ్మ కొంచెం.
చాలా బాగుంది.
మమ్మీ.
అది తీసుకోక.
ఇక్కడ బొడ్రాయి కాడ పువ్వులు పెట్టేసి వద్దాం దా. ఈశ్వర శివనందీశ్వర హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర భోలే నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
దండం పెట్టు జయజకి. ఉగాది వస్తుంది కదా, ఇప్పుడు వేప చెట్టు నిండా మొత్తం పువ్వు పూసింది. ఎంత చల్లగా ఉంటుందో పువ్వు పూసిన వేప చెట్టు కింద ఉంటే. సరే చారు పసుపు పడుతుంది నన్ను అడబెట్టు. ఎందుకు నిప్పులు తయారు చేస్తున్నావు? సాంబ్రాణి వేస్తావా? ధూపం వేయనీకి నిప్పులు తయారు చేస్తున్నావా? బొగ్గులేసి మంగళారతులు ముట్టించి అమ్మవారికి నిమ్మకాయల దండేస్తారు. లాస్ట్ కొట్టాలి నాన్న గంట, ఇప్పుడు కొట్టొద్దు.
నువ్వేనా?
గాజులు వేస్తురా?
ఇంకా ఇంకా పెట్టు. ఇంకా అట్లా
తీయమని అట్లా వీళ్ళిద్దరు బియ్యం పోసేటప్పుడు.
వేసిందిగా అన్ని నెయ్యిగా పట్టాలు. ఆ ఇద్దరికి అరవై ఏళ్ళు మూడైనాయి, నాలుగైనాయి, ఐదు ఇక అందులో వస్తాను.
నాలుగు.
అన్ని పట్టు, అన్ని పట్టు. ఇక బియ్యం దగ్గర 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 కను.
నైవేద్యం వండుకొచ్చిన ఇంటి దగ్గర నుండి అమ్మవారికి సాంబ్రాణి ధూపం.
ఏం చేస్తున్నారు?
నువ్వు ఎన్నేళ్ళ నుండి ఉంటున్నావు నాయనమ్మ?
నేనా యాభై ఏడు
ఎన్నేళ్ళు ఉన్నావని కాదు, పెద్దమ్మ తల్లి కాడ చేయబట్టి ఎన్ని ఎన్నేళ్ళ నుండి ఉంటున్నావు?
యాభై యాభై సంవత్సరాలు అయింది ఈ జైలుకి వచ్చి.
గుడి మీదకి వచ్చి యాభై సంవత్సరాలు. అవునా?
అగరబత్తులు.
ఆహా. ఇల్లు మన ఇల్లు ఏడు ఉంటుంది?
రామ్నాయ్ రామ్నాయ్
రామ్నగర్లోనా? యాభై ఏండ్ల నుండి పెద్దమ్మ తల్లికి సేవ చేస్తుందంట ఈ అమ్మ.
కిరాయికున్నాట చేస్తున్నా.
ఇంకా అమ్మవారికి హారతి ఇస్తున్నారు లాస్ట్.
బయట పెట్ట
హారతి తీసుకున్నారా?
దాని అక్కడ
హారతి అయిపోయింది. ఇక లాస్ట్ కొబ్బరికాయ కొట్టిరు బొడ్రాయి దగ్గర. ఎంత బాగుంది, చాలా బాగుంది కదా.
ఆకులు తెప్పించుకొచ్చుకోరి.
విక్కీ కొన్ని ఆకులు తెంపుకురా, ప్రసాదం తిందాం. ఒక్కటే తెచ్చుకుంటావా? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? మనిషి ఒకటి తీసుకురావచ్చు కదా. ఏం ఆకులు అవి? జిల్లడాకులు ఏం కాదు కదా. మా దగ్గర ప్రసాదం పెడతకు.
చెల్లి ఇక చెల్లి.
నాకు కొంచెం పెట్టమ్మా. ఆగం ఆగం ఉంటుంది.
ఎంత ఆగమాగం అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ ఒక్కటి పోతాయి, మళ్ళీ వచ్చేది పండుగ.
పెద్దమ్మ పండుగ.